మీరు క్లబ్ సాంగ్స్ చాలా పాడారు కదా?
చాలా పాడాను, సత్యం దగ్గరే ఎన్నో పాడాను.
క్లబ్ సాంగ్స్ పాడుతున్నప్పుడు ఎప్పుడు మీకు సాహిత్యం పరంగా అయ్యో ఈ సాహిత్యం ఎందుకు ఎలా పాడాలి, ఎందుకు పాడాలని
నాకంటే ఆవిడ ఏ పాట అయితే ఏమిటి పాడడానికి నాకేం, ఏదైనా పాడతాను.
పాట పాటే అంటారు
కొంతమంది అడుగుతూ ఉంటారు, మరీ అంత సెక్సీగా ఏంటండి మీరు అట్ట పాడారు అసహ్యంగాను, ఏంది మీరు ఈ పాటలు పాడకపోతే మీకు భోజనం దొరకదా అది ఇది చెప్పి ఫ్యాన్స్ చాలామంది.
అని కూడా అడిగారా?
ఇప్పుడు అట్ట ఎందుకు పాడారు సెక్సీగా అంటే ఆ పాట సెక్సీగా పాడాలి, పాడాను. మరి అది ఒక అమ్మాయి ఉంది, ఆ అమ్మాయి దగ్గరికి వెళ్తాడు వీడు హీరో. ఆ అమ్మాయి ఎన్ని రకాలుగా టాక్టిక్స్ ఉపయోగించి వీడిని లాక్కుంటుందో అంత రకాలుగా పాడాలి కదా పాట.
అవును.
మనం అట్ట పాడకుండా ఏదో ఏదో పతివ్రత తల్లి కప్పుకుని పాడితే పోవే నా పెళ్ళాం ఉందంటాడు. ఇవన్నీ అనాల్సిందే కదా. ఇవన్నీ వస్తాయి పాటలు ఎన్నో మూలుగులు అన్నీ.
నవ్వమంటే నవ్వేస్తారు, ఏడవంటే ఏడ్చేస్తారు.
నవ్వాలి, ఏడవమంటే ఏడవాలి. నా ఫస్ట్ సాంగే ఏడు పాట, తమిళ్లో పాడాను, విధిని విళయాట్టు అని, విధి యొక్క ఆట సినిమా పేరు, పిక్చర్ రాలే, విధి ఆట ఆడేసింది.
ముసలి వాళ్ళకి కూడా పాడారు కదా మీరు, గొంతు బాగా
పాడాను, అవే పాడాను, పిల్లలకి పాడాను, మగవాడి గొంతులో పాడాను,
పడుచమ్మాయికి పాడారు, పెళ్ళైన అమ్మాయికి పాడారు.
అబ్బాయి గొంతులో అబ్బాయి గొంతులో పాడాను. కొన్ని పాటలు చాలా అసహ్యంగా పాడాల్సిన పాటలు కూడా తమిళ్లో. ఇప్పుడు ఇళయరాజా పాటలు ఎన్ని రకాల వెరైటీలు పాడాను నేను.
బాలు గారి సంగీత దర్శకత్వంలో కూడా మీరు పాడారు మంచి మంచి పాటలు, అలా మండి పడకే, జాబిలి. ఆయన మీకు ఒక విధంగా జూనియర్ అయ్యింది.
అలా మంటి పాటకి ఆయన మ్యూజిక్లో చాలా బాగుంటుంది ఆ పాట.
ఒక్కసారి
అలా మండి పడకే జాబిలి చలి ఎండ కాసే రాత్రి, దాహమైన వెన్నెల రేయి దాయలేను ఇంతటి హాయి, ఎలా తెలుపుకోను ప్రేమని, ఎలా పిలుచుకోను రమ్మని, అలా మండి పడకే జాబిలి.
అబ్బా
ఇప్పుడు ఎక్స్ప్రెషన్ కావాలంటే ఇట్ట వాల్యూమ్ పెం అలా మండి చూడు, అలా మండి అంటే రాదు.
అనాలి, రాదు,
అవి కొన్ని పిల్లలు కొత్తగా పాడే పిల్లలు కొన్ని నేర్చుకోవాల్సి ఉన్నాయి.
నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడే అసలు తేడా వస్తుంటే మీ పాటలు.
ఎక్స్ప్రెషన్ అందులోనే వస్తుంది.